నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. బీరకాయ పెసరపప్పు కర్రీ రుచిగా రావాలంటే ఇలా చేసి చూడండి. రైస్లో నెయ్యి వేసుకొని తింటే అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ గిన్నె పెట్టుకొని ఒక చిన్న గ్లాసు పెసరపప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకోవాలండి. చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పప్పు బాగా కడిగి అందులోకి ఒక కప్పు బీరకాయ ముక్కలు, అలాగే ఒక టమాటా సన్నగా కట్ చేసుకున్నవి, అలాగే 3 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకున్నవి, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నవి, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, అలాగే ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఒక 2.5 కప్పుల వాటర్ కూడా పోసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని మీ కుక్కర్ ఎన్నైతే విజిల్స్ వస్తే పెసరపప్పు ఉడుకుతుందో అన్ని విజిల్స్ రానివ్వాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పప్పు, తప్పకుండా ట్రై చేయండి. ఈ సమ్మర్లో the best recipe ఇది. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ లోపల మీరు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టుకొని రసం తీసుకొని పెట్టుకోండి. తర్వాత మనకి పప్పు ఉడికిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో. పప్పు గుత్తితో ఇలా మెదుపుకొని మనం చింతపండు రసాన్ని తీసుకున్నాం కదండి, ఆ చింతపండు రసం కూడా 3/4 కప్పు వేసుకొని పక్క పొయ్యికి షిఫ్ట్ చేసుకొని ఈ పొయ్యి మీద మనము పోపు పెట్టుకోవాలి. పోపుకి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎల్లుల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే ఒక 4 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, అలాగే ఇంగువ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు అనేది ఎప్పుడు కూడా బాగా ఫ్రై చేసుకుంటే పప్పు చాలా రుచిగా వస్తుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన మనము ఉడికించుకుంటున్న చిన్న మంట మీద పప్పును కూడా వేసుకొని పోపులోకి ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు చిన్న మంట మీద ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే బీరకాయ పెసరపప్పు కూర రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. Please like, share and subscribe. Thank you.